కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఎమ్మెల్యే విజయరమణారావు అనుచరుడు దేవరకొండ రాజు జన్మదిన సందర్భంగా పెద్దపల్లి పట్టణంలోని పైడా బజార్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శాల్వాలతో సత్కరించిన కాంగ్రెస్ పార్టీ నాయకుడు బొడ్డుపల్లి శ్రీనివాస్, కౌన్సిలర్లు భూతగడ్డ సంపత్, తాడూరు శ్రీమన్, వ్యవసాయ మార్కెట్ మాజీ చైర్మన్ జడల సురేందర్, తిరుమలరావు, రంగు శ్రీనివాస్, గుట్టు సంతు శ్రీనివాస్, పూర్ణాచారి, గంగుల వెంకట్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్వర్ణకారుల సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఇవాళ దేవరకొండ రాజు మా కాంగ్రెస్ పార్టీ వీరాభిమాని, ఇతను పెద్దపల్లిలో వ్యాపారం చేస్తూ చాలా మంచి పేరు సంపాదించుకున్న దేవరకొండ రాజు గారు జన్మదిన సందర్భంగా ఇంతమంది ప్రముఖులు అభిమానులు రావడం ఇది చాలా సంతోషకరమైన విషయం. ఒక వ్యక్తి పట్ల అభిమానం అనేది ముఖ్యం. ఎందుకంటే ఆయన యొక్క క్యారెక్టర్, ఆయన యొక్క ప్రవర్తన, ఆయన యొక్క మంచితనంతోనే వ్యక్తులు వస్తారు. ఏదో డబ్బులు ఇస్తానో ఏదో అన్నట్టు రారు. అభిమానం ఇచ్చి సాదుకున్నందుకు దేవరకొండ రాజు యొక్క మనస్తత్వం ఏంటనేది చాటి చెప్పిండు. అట్లనే ముందు ముందు కూడా దేవరకొండ రాజు గారు ఏం చేయాలంటే ఆయన ఉన్నదాంట్లో కొంత మానవతా దృక్పథాన్ని తీసుకుపోయి ఇటువంటి మంచి పనులు చేసుకుంటూ తన కనీసం తన కులంలో కొద్దిగా యువతకు వాళ్ళ వీళ్ళకు మన ఆర్గనైజేషన్ పరంగా మంచి పనులు చేస్తూ భవిష్యత్తులో ఆయన రాజకీయాలలో కూడా రావాలని తపన ఉన్నాడు, రాజకీయాలలో ఉన్నాడు. ఆయన కూడా మంచి పదవులు రావాలి. మా గౌరవ శాసనసభ్యులు విజయరామరావు గారు కూడా ఇతనికి మంచి ఆశీర్వాదం అందించి ఏదో ఒక పదవిలో అతనికి ఉండబెట్టి ఇతని సేవలు మా కాంగ్రెస్ పార్టీగా కాకుండా ఈ బడుగు బలహీన వర్గాల వారికి కూడా అందించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవరకొండ రాజుగారు ఇంకా శతాబ్ద కాలం మంచిగా బతికి శత వసంతాలు పూర్తి చేసుకోవాలని కోరుకుంటున్నాను. మాట్లాడు.
మైక్ అట.